అన్నా నమస్తే. ఈరోజు బర్రెల సంతకు వచ్చా. గిద్దలూరు మార్కెట్ అన్న, ఇది వ్యవసాయ మార్కెట్. ప్రకాశం జిల్లా గిద్దలూరు వ్యవసాయ మార్కెట్ దగ్గర ప్రతి శుక్రవారం ఉదయం 5 నుంచి ఉదయం 10 దాకా జరుగుతుంది. మంచి మంచి గేదెలు వస్తుంటాయి, సూటి గేదెలు, పాడి గేదెలు చూడొచ్చు. ఈ దున్నపోతులన్న. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి గేదెల వీడియో వస్తుంటుంది. అలానే కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మంచి మంచి గేదెలు వస్తుంటాయి. చూడండి అన్న, రేట్లు అడుగుతాను వీటి. చూడండి, బాగానే ఉండేవి. మీ దగ్గర ఎటువంటి గేదెల వీడియో, బర్రెల వీడియో ఉంటే కనపడుతుంది ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇదంతా గిద్దలూరు బర్రెల సంత, buffalo market ఇదంతా. ఇప్పుడు రైతుల దగ్గర రేట్లు అడిగి మీకు వివరిస్తాను. వీడియో చివరి దాకా చూడండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
అది 30 అన్నాడు నాతో. 30 అన్నాడు.
ఈ ఎవరు ఎద్దులు బాబాయ్?
నాకు ఫోన్లో చెప్పి ఈ మంచికి ఏం చెప్పిండు అడుగు.
చూన్న ఎద్దులు రెండు జతలు వచ్చినాయి ఈ వారం అంతే. ఇదేమిటి
అదా బయట
ఈ బైరెడ్డి బాబాయ్ ఇదా?
దూడ పాలు
చూడన్న, ఇది పాడి గేదె బాగానే ఉంది. మన బాబాయ్ ఈ గిద్దలూరు బఫేలో మార్కెట్కి తీసుకొచ్చారు. ఈరోజు మంచి మంచి గేదెలు వచ్చాయన్న, సూటి గేదెలు, పాడి గేదెలు. చూడండి, వీడియో చివరి దాకా చూడండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. 82,000 చెప్పిండు అన్న దీన్ని. చూడండి, ఇది బాగానే ఉంది. 82,000 అది. ఇది సూడి గేదెన్న. మంచి మంచి గేదెలు వస్తుంటాయి ఈ మార్కెట్కి. గిద్దలూరు బఫేలో మార్కెట్ ప్రకాశం జిల్లాలోనే మంచి ఫేమస్ అన్న గిద్దలూరు బఫేలో మార్కెట్ బర్రెల సంత. 78,000 చెప్పాను అన్న దీన్ని. చూడొచ్చు, బాగానే ఉంది. ఆల్రెడీ బేరాలు వచ్చాయన్న, మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. చూడొచ్చు ఇవన్నీ.
ఎవరు
దీన్ని
లేడా?
చూడన్నా బేరాలు, మంచి బేరాలు సాగుతున్నాయి, చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. ఇదైతే 80,000 చెప్పిండు అన్న మా నాన్న. పాడి గేదె ఇది, చూడొచ్చు, బాగానే ఉంది. చూడన్నా ఇవన్నీ బాగానే ఉన్నాయి, మా నాన్న తీసుకొచ్చిండు. రెడ్డి గారన్న ఈ బర్రెల సంతకి 4 బర్రెలు తీసుకొచ్చారు, చూడొచ్చు. ఇవన్నీ సూడి గేదెలన్న. ఇది ఎంత చెప్తున్నావు? ఇది 80,000 అన్న. నీ నెంబర్ చెప్పనా?
950.
ఇది ఎంత చెప్తున్నావు?
96.
ఇది 96,000. నీ నెంబర్ చెప్పు. ఏం పేరు నీ పేరు చెప్పు.
నాదే Venkata Subbareddy.
Venkata Subbareddy. Number చెప్పన్నా?
950 566 0749.
950 566 0749. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. సూటి గేదెలు పాడి గేదెలు కావాలనుకున్న వాళ్ళు చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. మా నాన్న తీసుకొచ్చిండు, ఇదిగో మన తమ్ముడు. ఇవన్నీ సూటి గేదెలన్నా. ఇది ఎంత చెప్తున్నావు?
ఇదే ఇప్పుడు దాకా బేరం చేసేది.
75? 75లో పోయిందా? సూడి గేదెన్నా బాగానే ఉంది, 75,000 ఇది. ఇది డెలివరీ టైం ఏంటి? 10-15 రోజులు ఉంటాయి బాబాయ్? వారం లోపే ఉంటుంది. దొంగ ఒకటి అన్న సూటి గేదె ఇది 75,000 చెప్పిండు మన అన్న. ఆల్రెడీ బేరాలు సాగుతున్నాయి, చూడొచ్చు, బాగానే ఉంది ఇది. ఇది ఒకటి సూటి గేదె బాగుంది, చూడొచ్చు అన్న. ఇది 66,000 చెప్పిండు.
ఏం తెచ్చినావు? ఇదో మన తమ్ముడు అన్న, మన తమ్ముడు మా సబ్స్క్రైబరే, రెండు తీసుకొచ్చాడు. ఒకటి సూడి గేదె, ఇది చూడొచ్చు, బాగానే ఉంది. ఇది సూడి గేదె 58,000 చెప్పింది. సూడి గేదె చూడొచ్చు, బాగానే ఉంది. ఈ వారాలు చాలా తక్కువ ఉన్నాయి అన్న రేట్లు. ఇదైతే పాడి గేదె చూడొచ్చు, బేరాలు సాగుతున్నాయి, మంచి మంచి బేరాలు ఇవి. ఇదైతే 78,000 చెప్పిండు అన్న. ఫైనల్ రేట్లు ఉంటాయి, 1000 నుంచి 2000 దాకా ఫైనల్ రేట్లు ఉంటాయి. చూడొచ్చు, బాగానే ఉంది ఇవన్నీ.
ఇంకా మళ్ళీ ఏం లేవు.
ఇదో ఒకసారి ట్రయల్ చూస్తారట, విడిపించి నడిపిస్తారు, నడిపించి రేట్లు అడిగి కొంటారు అన్న. చూడొచ్చు, బాగానే ఉంది. ఇది ఎంత అడుగుతారు? ఇది ఎంత అడుగుతారు?
64.5. అయిపోయింది.
అయిపోయిందా? చెప్పిండు. చూడన్న, ఒక సూట్ ఇది పాడి గేదె బాగానే ఉంది. ఆల్రెడీ బేరాలు సాగుతున్నాయన్న. 64,000 అన్న ఆల్రెడీ కొన్నారు. ఇది చూడొచ్చు, బాగానే ఉంది. ఇది ఇక మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. ఈ వారము రేట్లు రీజనబుల్ రేట్లు ఉన్నాయన్న. Giddaluru buffalo market, Prakasam జిల్లా, ఆంధ్రప్రదేశ్. మా సబ్స్క్రైబర్లకి, వ్యూవర్స్కి అందరికీ ఉగాది శుభాకాంక్షలు అన్న. చూడొచ్చు, ఇవన్నీ బాగానే ఉంది. చూడన్న, ఉదయం 4 లీటర్ల పాలు ఇస్తుంది ఇది. సాయంత్రం కూడా 3 లీటర్లు ఇస్తుంది పాలు. చాలామంది అడిగారు, చూడండి చూపిస్తాను. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇదంతా మార్కెట్ అన్న. ఆల్రెడీ మంచి మంచి బేరాలు తాగుతున్నాయి, చూడొచ్చు, బాగానే ఉంది. ఏ టీవీనా? టీవీ కాదు. చూడండి, సూటిగా అయితే బాగానే ఉంది ఇది. మన గిద్దలూరు సంతకి మన బాబాయ్ తీసుకొస్తుంటాడు, చూడొచ్చు, బాగానే ఉంది ఇది. 65,000 చెప్పిండు దీన్ని, బాగానే ఉంది, చూడొచ్చు. ఇవన్నీ రెండు తీసుకొచ్చాడు మన అన్న. ఇదొకటి, ఇది సూటికి ఏదన్నా, ఇది 76,000 చెప్పిండు. ఫైనల్ రేట్లు ఉంటాయన్న, ఒకసారి విజిట్ చేయండి గిద్దలూరు బర్రెల సంతకి. చూడొచ్చు ఇవన్నీ.
ఒకటి.
చూడొచ్చు, ఇంకొకటి సూటి గేదె ఇది.
మంచి మంచి సూటి గేదెలు, పాడి గేదెలు వస్తుంటాయి ఈ బఫెలో మార్కెట్కి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. నేను చెప్పే రేట్లు ఫైనల్ రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. చూడండి, మన బాబాయ్ తీసుకొచ్చింది ఇది పాడి గేదె అన్న. చూడొచ్చు, బాగానే ఉంది. 1,05,000 చెప్పాడు మన అన్న. ఇది మన అన్నే 1,05,000 ఉంటాయి ఇదన్న. చూడొచ్చు, బాగానే ఉంది. ఇది ఒక సూడి గేదె. ఇది 96,000. ఇది మంచి మంచి రేట్లు ఉంటాయి, చూడొచ్చు, బాగానే ఉంది. ఇది ఇంకొక సూడి గేదె అన్న, బాగానే ఉంది. ఇది చూడొచ్చు, బాగానే ఉంది. ఇది 55,000 చెప్పాడు మన అన్న. ఈ రెండు వాళ్ళయే, ఒకసారి విజిట్ చేయండి. ఫోన్ నెంబర్లు ఆల్రెడీ ఇచ్చాను, కావాల్సిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. చూడొచ్చు ఇవన్నీ. దోంగ ఒక గేదె అన్న, సూటి గేదె ఇది. 80,000 చెప్పాడు అన్న దీన్ని. చూడొచ్చు, బాగానే ఉంది ఇది. ఈ డెలివరీ టైము 10 నుంచి 12 రోజులు, 15 రోజులు మాత్రమే ఉంటుంది. చూడొచ్చు ఇవన్నీ. ఇది ఇంకొకటి అన్న సూటి గేదె, ఇది బాగానే ఉంది. ఆల్రెడీ బేరాలు సాగుతున్నాయి. 45,000 అన్న ఇది. మన బాబాయ్ తీసుకొచ్చింది. ఇదిగో బాబాయ్ ప్రతి శుక్రవారం ఈ బర్రెల సంతకి సూటి గేదెలు, పాడి గేదెలు తీసుకొస్తుంటాడు. మంచి మంచి గేదెలు చూడొచ్చు. ఒకసారి ట్రైల్ చూస్తుండు, విడిపించి నడిపిస్తారన్న, నడిపించి అట్లా కొంటారు. చూడొచ్చన్నా, ఇంకొకటి పాడి గేదె, ఇది బాగానే ఉంది. 45,000 చెప్పిండు మన అన్న. మంచి మంచి రేట్లు ఉంటాయి ఈ గిద్దలూరు బర్రెల సంత.
మనసు లేదన్నా.
చూడండి, ఇది సూటి గేదె బాగానే ఉంది. ఇది మంచి మంచి గేదెలు వస్తుంటాయి ఈ మార్కెట్కి. మన అన్నోళ్ళు ఇవన్నీ చూడొచ్చు. ఇవన్నీ నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. చూడండి, బాగానే ఉంది. ఇది పాడి గేదె. ఇది సూడి గేదెలు, పాడి గేదెలు గిద్దలూరు మార్కెట్కి ఎక్కువ వస్తుంటాయి అన్న. ఇవంతా ఇవి చూడండి, బాగానే ఉంది. రేట్లు రీజనబుల్ రేట్లు ఉంటాయన్న, చాలా తక్కువ ఉంటాయి రేట్లు. ఇవన్నీ మా మూడు మన అన్నోలే ఇవి. రెండు సూడి గేదెలు, ఒకటి పాడి గేదె. ఇదైతే 76,000 చెప్పిండు. పాడి గేదె ఇది చూడొచ్చు, బాగానే ఉంది. దొంగ ఒకటి సూడి గేదె బాగానే ఉంది చూడొచ్చు. ఇది మంచి మంచి రేట్లు ఉంటాయి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి అన్న. ఇదంతా గిద్దలూరు మార్కెట్, ప్రకాశం జిల్లా గిద్దలూరు, గిద్దలూరు వ్యవసాయ మార్కెట్ దగ్గర ప్రతి శుక్రవారం ఉదయం 5 నుంచి ఉదయం 10 దాకా సాగుతుంది. మంచి మంచి సూటి గేదెలు, పాడి గేదెలు వస్తుంటాయి ఇది ఈ సంతకి చూడొచ్చు. ఇదైతే 55,000 చెప్పిండు అన్న మన అన్న. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.